హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఈరోజు మా అమ్మ మీ ముందుకు వచ్చేసిందండి. ఒక వంట చేస్తానని ఇంట్రెస్ట్ మీకు చూపించడానికి చాలా ఇంట్రెస్ట్గా వచ్చింది. అదేం వంట అనుకుంటున్నారా? కాకరకాయలు నూనెలో వేసి దేవుతుంది, కాకరకాయ ఫ్రై చేస్తుంది, మాకు తెలియదా అనుకుంటున్నారా? లేదండి, మీరు అలా అనుకున్నారంటే పప్పులో కాలేసినట్లే. ఇది కాకరకాయలతోటి ఊరగాయ పచ్చడి చేస్తుంది. ఏంటి కాకరకాయతో ఊరగాయ పచ్చడి అనుకుంటున్నారా? ఎప్పుడైనా తిన్నారా? ఎవరైనా విన్నారా? అయితే చూడండి, ఇప్పుడు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: నూనె ఒక 400 నుంచి 500 గ్రాములు కావాలి. ఉప్పు ఒక గిద్దెన్నర అంటే ఒక 200 గ్రాములు. కారం కూడా ఒక గిద్దెన్నర, అది ఒక 200 గ్రాములు అనుకోండి. అలాగే చింతపండు ఒక 200 గ్రాములు. ఇప్పుడు ఆవాలును ఎండుమిరపకాయలు తాలింపుకు అనమాట, తాలింపు కోసం వేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయల్ని ఒక కేజీ తీసుకొని వాటిని ముందుగా పైన పీల్ చేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని బట్టతో తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు ఇలా రెబ్బలు ఒలుచుకొని పెట్టుకోవాలన్నమాట, పైన పొట్టంతా తీసుకొని. ఇవి కాకరకాయలు బాగా శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఇవంతా కేజీ కాకరకాయలకి నేను లెక్క చెప్పాను అనమాట. ఇది తక్కువ చేసుకునే వాళ్ళు ఇందులో అన్నీ సగం సగం చేసుకోండి, ఇంకా తక్కువ కావాలన్నా కూడా కొంచెం కొంచెం వేసుకొని చూడండి. చూడండి, మా అమ్మాయి స్వయంగా కోస్తుంది చూసారా. ఇలా వంట చేయమ్మా నేను వీడియో తీసుకుంటానంటే ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుందో. మేము వెళ్ళేసరికండి మాకు కాకరకాయ పచ్చడి తను పెట్టేసుకుంది. మేము ఊరికి వెళ్ళాము చూడండి, తిరిగి తిరిగి జలుబు కూడా, మా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి వెళ్ళాము, అలాగే మా వారి ఫ్రెండ్ కొడుకు పెళ్ళికి వెళ్ళాము, మా అమ్మ దగ్గర 2 రోజులు ఉన్నాము. అదంతా తిరిగేసరికి వాతావరణం మారి వాటర్ కూడా మారిపోయింది కదా, గొంతు మారిపోయింది, గొంతు కూడా కొంచెం తేడా ఉంది కదా, గమనించారా? నేను వెళ్ళేసరికి మా అమ్మ అప్పటికే తన వరకు పెట్టుకుందండి కాకరకాయ ఊరగాయ పెట్టుకొని మాకు టేస్ట్ చూపించింది. మా చెల్లెళ్ళు మేము వెళ్ళాం, చాలా బాగుంది, అబ్బా చాలా బాగుంది కదా మా చేస్తే నేను వీడియో తీసుకుంటా కదా అన్నాను. సరే తీసుకుంటే తీసుకో, కావాల్సినవి తెచ్చి నేను చేస్తానంది. నేను అన్నీ తీసుకొచ్చి ఇచ్చానమాట, ఆయిల్ కాకరకాయలు అన్నీ తీసుకొచ్చాను. ఈయన ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుంది చూడండి. తీసుకొచ్చి కాకరకాయలు మాత్రం కడిగిచ్చాను, మిగతా అంతా తనే స్వయంగా చేస్తుంది. కొన్ని కొన్ని పనులు మేము చేస్తే నచ్చదండి ఆమెకి, మొదటి నుంచి అలవాటు అనమాట. బట్టలనైనా అంతే, మేము మడతేస్తే నచ్చేవి కాదు. చూడండి, అవి కూడా దగ్గరుండి తనే కోసుకుంటా ఉంది. నేను వీడియో తీసుకుంటున్నాను కదా, తను కట్ చేస్తూ ఉందన్నమాట. ఇలా మొత్తం తనే కట్ చేసేసింది. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళిందనమాట. ఇక్కడ చూసారా, చింతపండుని కొద్దిసేపు నానబెట్టి స్టవ్ మీద ఉడకేస్తుంది. ఇలా ఒక స్టవ్ మీద ఇలా చింతపండు ఉడకబెట్టుకుంటూ ఇంకో స్టవ్ మీద నూనె పెట్టేసుకుందనమాట. నూనె కాగిన తర్వాత ఇలా చూడండి, కాకరకాయలు కోసినవన్నీ ఇలా ఫ్రై చేసుకుంటుంది. తనే స్వయంగా చేస్తుంది చూడండి, మేమేం చేయట్లేదు, ఊరికే పక్కన ఏదన్నా కావాలంటే అందిస్తున్నాం అంతవరకే. తనే వేయిస్తుంది. ఎంత ఓపికగా మీకు చూపించాలని ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుందో చూడండి. ఇది మాది పాత చాలా క్రితం ఇల్లు అండి, మా ఇల్లు అప్పటి నుంచి అలాగే ఉంది. మా అమ్మ అక్కడ ఉంటుందన్నమాట, మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం.
చూడండి, ఇప్పుడు కాకరకాయలు వేసి చూపిస్తుంది ఎలా ఫ్రై చేస్తుంది ఏంటనేది. ఇది ఒక అర కేజీ నూనె తీసుకున్నాను, ఎందుకంటే ఇది ఆవకాయ మామూలుగా మన ఊరగాయ పచ్చళ్ళు కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కదా. ఇది ఒక కేజీకి ఒక అంటే 400 నుంచి 500 గ్రాములు తీసుకోవచ్చు. చూడండి, కాకరకాయలు కొంచెం బాగా దోరగా వేగాలి. చక్కగా వేగితే టేస్ట్ బాగుంటుంది అనమాట. కాకరకాయతో అసలు ఊరగాయ పచ్చడి అనేది నేను అదే ఫస్ట్ టైం విన్నానండి. మా అమ్మ నాకు పెట్టింది, ఇంకా బాగా నాకు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఏంటా ఇలా అనుకొని అట్లయితే అందరికి మీ అందరికి కూడా చూపించవచ్చు కదా, అందరితో షేర్ చేసుకుంటే అందరు కూడా చూసి నేర్చుకుంటారు కదా అని చెప్పి మా అమ్మని అడిగాను. తను ఒప్పుకొని ఇంట్రెస్ట్గా వచ్చిందనమాట నేర్పించడానికి. చూడండి, మొత్తం వేయించింది, తీసేసుకుంది పక్కన. మళ్ళీ ఇంకొకసారి ట్రిప్ వేస్తుంది. ఇక్కడ కూడా చూడండి ఎంత పేషెన్స్ ఆమెకి. మొత్తం ఒకసారి వేయకుండా అది కొంచెం ఒత్తుగా కూడా వేయదు, కొంచెం కొంచెంగా వేస్తే బాగా కాలుతాయి, తొందరగా కాలుతాయి అని చెప్పి కొంచెం కొంచెం వేస్తుంది. కేజీని 4 సార్లు వేయించింది. మనకంత ఓర్పు ఉంటుందా? నేనైతే అండి ఇంకా అంత తక్కువే, నేను కొంచెం ఎక్కువ ఎక్కువే వేస్తాను, అందుకే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు పిల్లలకైతే అస్సలు పేషెన్స్ ఉండదనుకోండి. చూడండి, కొంచెం కొంచెం అయితే బాగా వేగుతాయి. అది ఎంత వెల్తిగా వేసిందో చూసారా? నేనైతే మాత్రం అంత వెల్తిగా వేయనండి, ఇంకా ఇంకా డబల్ వేస్తాను దానికి, అందుకే నాకు కొంచెం టైం పడుతుంది. ఇవి తక్కువ వేసినప్పుడు తొందరగా ఏగుతాయి, బాగా ఈవెన్గా కాలుతాయి అనమాట అన్ని వైపులా చక్కగా. అది మనకు తెలుసు, తెలిసి కూడా తప్పు చేస్తుంటాం, ఎందుకంటే తొందరగా అవ్వాలి, ఏదో హడావుడి ఒక 2 వాయిళ్ళు అయిపోవాలనుకుంటాం. ఆమె 4 సార్లు వేసింది. చూడండి, వేసిన తర్వాత ఉప్పు చూడండి, ఆ గిద్దతోనే లెక్కేస్తుంది చూసారా. మనమైతే ఒక గ్లాస్ గుర్తు పెట్టుకుంటాం, లేకపోతే ఒక గిన్నె పెట్టుకుంటాం. ఎంత పర్ఫెక్ట్గా ఒక గిద్ద మా చెల్లెలు చేస్తూ హెల్ప్ చేస్తుంది అనమాట. ఒక గిద్ద వేసింది, ఇంకో అర గిద్ద వేస్తుంది, గిద్దన్నర ఉప్పు అనమాట. ఇది మనకి 200 గ్రాములు, 150 200 గ్రాముల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు పావు కేజీ 2 గిద్దలు అంటే పావు కేజీ 250 గ్రాములు పడుతుంది. ఇది గిద్దన్నర అనమాట. గిద్దన్నర అనేసరికి ఒక 200 గ్రాములు అనుకోండి. అలాగే కారం కూడా చూడండి, అన్ని గిద్దతోనే కొలుస్తుంది చూసారా. అది పర్ఫెక్షన్ అనమాట. అలా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది అని. అది మన మామూలుగా గ్లాసులతోటి గిన్నెలతోటి కొలిస్తే ఆ లెక్క వాళ్ళకి సరిగ్గా తెలియదు. కారం కొంచెం ఎక్కువ వేస్తుంది, కాకరకాయ అయినా సరే కొంచెం కారం ఉండాలి, కొంచెం ఎక్కువ వేస్తుంది. అవి ఒక గిద్దెన్నర, ఇది ఒక గిద్దెన్నర వేసుకుంది. చూడండి, కలుపుతుంది, తనే స్వయంగా కలుపుతుంది చూసారా. పచ్చడి ఆమె చేతులతో మొదటి నుంచి పచ్చళ్ళు పట్టడం బాగా అలవాటండి, అన్ని రకాల పచ్చళ్ళు పట్టేది. ఇప్పుడు చింతపండు ఉడకేసుకొని అది మిక్సీ ఆరిన తర్వాత మిక్సీలో పేస్ట్ చేసి ఇచ్చాము, అది కలుపుతూ ఉంది చూడండి. మొదటి నుంచి ఆవకాయ ఏంటి, పండుమిరపకాయ, చింతకాయ పచ్చడి, ఆవకాయ మాగాయ 2 రకాలు పెట్టేది. అలాగే ఇంకా వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి అన్నీ పెడుతుంది అనమాట, చాలా రకాలు.
మా అమ్మ దగ్గర చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ నేర్చుకునేవాళ్ళు ఎలా చేసింది కొన్ని కొన్ని పచ్చళ్ళు. ఇవి చూసారా, అదే నూనెలో తాలింపు వేసేస్తుంది. వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసింది. వేసి కొంచెం బాగా వేగాలన్నమాట. నేను అడిగాను ఆవాలు ముందుగా వేయచ్చు కదా అంటే, లేదు లేదు ముందు వేయకూడదు, కొంచెం అంతా నూనె ఆగి అసలు ఆపేసిన తర్వాత చిటపట్లాడతాయి కదా ఊరకని తొందరగా కాలిపోతాయి అని. ముందుగా ఇదేం వేసింది తెలుసా, మెంతిపొడి. మెంతిపొడి వేసి అంటే స్టవ్ ఆపేసేసి మెంతిపొడి వేసి ఇప్పుడు ఆవాలు కూడా వేసేసింది. ఇప్పుడు రెడీగా అంటే తాలింపు చల్లారకుండా పచ్చళ్ళు కలపకూడదు అనమాట. ఏ పచ్చడికైనా సరే తాలింపు చల్లారిన తర్వాతే కలపాలి. అలా పెట్టేసుకొని అందులో కొన్ని వెల్లుల్లిపాయలు పచ్చి కూడా వేసింది చూడండి పచ్చళ్ళలో. పచ్చి వెల్లుల్లిపాయలు కొన్ని వేసింది, అలాగే తాలింపులో కొన్ని వేసింది, టేస్ట్ బాగుంటుందని. చూడండి ఇప్పుడు చల్లారిన తర్వాత తనే స్వయంగా కలుపుతుంది. పక్కన మా డైనింగ్ టేబుల్ చూసారు, ఎన్నో సంవత్సరాల క్రితం మేము చిన్నప్పుడు కూడా అదేనండి. అప్పటి నుంచి ఆమెకి మార్చడం ఇష్టం లేదు. అప్పటి నుంచి అది ఎంత కొంచెం పాడైపోయినా సరే దాన్ని, అందుకే అప్పుడు కలర్ కలర్గా ఎలా ఉందో చూడండి. మా ఊళ్ళో మా ఇంట్లో ఇది చేస్తూ ఉన్నాం అనమాట. ఇల్లు కూడా బాగా పాతపడిపోయింది. అలాగే డైనింగ్ టేబుల్ కూడా చూడండి అప్పుడుది అనమాట. మేము చిన్న పిల్లలప్పుడు స్కూళ్ళకి వెళ్ళేటప్పుడుది, అప్పటి నుంచి ఇప్పటికి అలాగే ఉంది. చూడండి పచ్చడి నూనె వేసేసి బాగా కలిపేస్తుంది. ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, అందుకని కొంచెం అంటే డైనింగ్ హాల్లో కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, అక్కడ వేసి కలుపుతుంది చూడండి. తర్వాత ఫోటో తీసుకుంటే చూడండి ఎంత బాగా కలర్ మంచిగా ఎంత బాగుందో చూసారా. చూస్తుంటే నేను నోరు ఊరుతుంది కదా, నోట్లో నీళ్ళు వచ్చేసి చెప్తుంటే నాకే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. ఇది నేను తెచ్చుకున్నాను, మా చెల్లెళ్ళు కూడా తీసుకెళ్లారు. చాలా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.